అందరికీ నమస్కారం. నా పేరు దరాజ్ బాషా. నేను జనసేన పార్టీ టౌన్ అనంతపురం నగర ప్రధాన కార్యదర్శిని. నిన్నటి రోజు జానీ మాస్టర్ గారిని రేవ్ పార్టీలో దొరికారని చెప్పి వైసీపీ అరాచక శక్తులు ఆయన మీద లేనిపోని కుట్రలు చేయాలనే ఆలోచనలో ఏదేదో మాట్లాడుతున్నారు. ఒకసారి ప్రూఫ్ తీసుకొచ్చి, ఆయన ఉన్నాడు అని ప్రూఫ్ తీసుకొచ్చి మాట్లాడితే బాగుంటుంది అనుకుంటున్నాం. జానీ మాస్టర్ స్వచ్ఛందంగా పవన్ కళ్యాణ్ గారి కోసం ఎంతో కష్టపడి ఆయన విజయం కోసం కృషి చేసిన వ్యక్తి. అలాంటి జానీ మాస్టర్ గురించి తప్పుడు మాటలు, తప్పుడు ప్రచారాలు చేయడం వైసీపీ వాళ్ళకి కొత్త ఏం కాదు. కానీ గుర్తుపెట్టుకోండి, జానీ మాస్టర్ గురించి మాట్లాడే ముందు మీరు ఎన్ని చేసినా జానీ మాస్టర్ మాత్రం అలాంటి పనులకు దూరంగా ఉంటారు. అది మాకు తెలుసు. జానీ మాస్టర్ గారి వ్యక్తిగత గురించి మాకు బాగా తెలుసు. ఒక్కసారి ఆలోచించండి. వైసీపీ మీరు ఎంత ఇబ్బంది పెడతారో పెట్టండి, 4వ తారీఖు వరకే మీ ఆటలు సాగుతాయి. ఆ తర్వాత మీరు ఏం చేయాలనుకున్నా కూడా బాగా ఆలోచించండి. ఒక్కసారి ఇంకోసారి గుర్తుపెట్టుకోండి, జానీ మాస్టర్ గురించి మాట్లాడే ముందర ఖబర్దార్, ఇంకొకసారి జానీ మాస్టర్ జోలికి వస్తే 4వ తారీఖు తర్వాత మీ కథలు ముగిసిపోయినట్లే. జై జనసేన, జై హింద్.